అనుకున్నట్లే అనతికాలంలో ఘాట్ రోడ్డు పూర్తి కావడంతో ఆ కాంట్రాక్టర్ అమ్మవారి పాదాల వద్ద ఓ అందమైన గుడి కట్టించాడు. ఆ తరువాత చాలా ఏండ్లపాటు ప్రతి ఏటా ఈ గుడి దగ్గరే ఉత్సవాలు జరుగుతూ వచ్చాయి.
3 రోజులు అమ్మవారికి శతకం పట్టు పాడేరులో పెట్టేవాళ్ళు. ప్రోగ్రామ్స్ పెట్టి 3 రోజులు జాతర అయిన తర్వాత ఈ సమయం ఈ టైంకి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ దిగబెట్టేవాళ్ళు.
11 కిలోమీటర్లు నడుచుకుంటూ అమ్మవారి పాదాల వద్దకు చేరుకుని జాతరలో పాల్గొనేవారు. ఇది చాలా ప్రయాసతో కూడుకున్న పని. ఇలా సుమారు 3 దశాబ్దాలు గడిచాయి. అది 1980వ దశకం. ఆ సమయంలో పాడేరు తహసీల్దార్గా దాశరథి శర్మ పనిచేస్తుండేవారు. ఆయన మోదకొండమ్మ తల్లికి పరమ భక్తుడు. ప్రతి సంవత్సరం జాతర సందర్భంగా వందలాది మంది భక్తులు, ముఖ్యంగా వృద్ధులు, మహిళలు, పిల్లలు కాలినడకన అమ్మవారి పాదాల వరకు నడిచి వెళ్లడం చూసి ఆయన మనసు ద్రవించిపోయింది. పాడేరులోనే అమ్మవారికి గుడి కడితే బావుంటుంది కదా అన్న ఆలోచన కలిగింది. వెంటనే కార్యరంగంలోకి దిగి పురప్రముఖులతో, ప్రజలతో సమాలోచనలు జరిపారు. కాని ఊరిలో గుడి కోసం భూమివ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అదే సమయంలో అక్కడ డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తోన్న లకే వెంకట ఉమామహేశ్వర పాత్రుడు ముందుకు వచ్చి స్వయంగా 1 ఎకరం భూమి కొనుగోలు చేసి అమ్మవారి దేవాలయ నిర్మాణానికి దానం చేశారు.